హలో అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే గులాబీ పువ్వుల్ని ఈ సంక్రాంతికి మీరు కూడా చేసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా బాగుంటాయి, తినే కొద్దీ ఎన్నో ఇంకా తినాలనిపిస్తూ ఉంటుందండి, అంత బాగుంటాయి ఈ గులాబీ పువ్వులు. వీటి కోసం ఇప్పుడు మనము పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ప్రాసెస్లోకి వెళ్దాం. నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పుని మైదా పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు మైదా పిండికి సగం కప్పు పంచదార అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ కప్పుతోటి సగం కప్పు పంచదారని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీని యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలాచీ లేకపోయినా కానీ ఈ గులాబీ పూలు అనేది టేస్ట్ చాలా బాగుంటాయి. దీన్ని మెత్తగా ఇలాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చూడండి, హాఫ్ కప్పు పంచదార మనం మిక్సీ పట్టుకున్నాక త్రీ ఫోర్త్ కప్ అవుతుంది. ఈ విధంగా ఉంటే మాత్రం పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక కప్పుకి ఒక కప్పు పంచదార పొడి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార పొడిని ఈ మైదా పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేయండి. ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఈ విధంగా పంచదార పౌడర్ని మొత్తాన్ని కూడా పిండిలోకి యాడ్ చేసుకుంటున్నాను. నేను ఈ విధంగా ఎందుకు యాడ్ చేసుకున్నానంటే పిండి అనేది మైదా పిండిలో మొత్తంగా కలిసేలాగా ఉంటుంది. నేను కొంచెం చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మనం ఏ స్వీట్ ప్రిపేర్ చేసుకున్నా కానీ చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టిప్ నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ఈ పిండి మొత్తం చక్కగా కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇదంతా చక్కగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని చక్కగా కలుపుకోవాలి. ఈ గులాబీ పువ్వులు అనేది చాలా ఈజీ అండి ప్రాసెస్, చాలా త్వరగా కూడా అయిపోతుంది. మనం ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలనిపించే తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటాయి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా కలుపుకుంటే గులాబీ పూలు అనేది చాలా పర్ఫెక్ట్గా అలాగే టేస్టీగా ఉంటాయి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ వాటర్ ఎక్కువైనా కానీ గులాబీ పూలు మనకి బాగా రావు. చూసారు కదా, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి గులాబీ పూలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు నేను స్టవ్ పైన కడాయిలో ఆయిల్ వేడి చేసుకున్నాను. అలాగే మనం గులాబీ పూలు వేసుకునే ఈ మిషన్ కూడా దాంట్లో చక్కగా వేడి వేడి అవ్వాలి. ఇది బాగా వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పిండిలో ముంచి దీన్ని ఆయిల్లో వేసుకోవటమే.
మనం గులాబీ పువ్వులు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇది మిషన్ని ఇందులోనే ఉంచుకోవాలి. ఎందుకంటే కొంచెం అది ఆయిల్తో పాటు అది కూడా బాగా కాలితేనే పువ్వులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ఒక స్పూన్తో కానీ లేదా నైఫ్తో కానీ దాన్ని సపరేట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా గులాబీ పూల మిషన్ నుంచి సపరేట్ అయిన వెంటనే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఆయిల్లో బాగా వేడైంది కదా, పిండిలో ముంచేసి మళ్ళీ ఆయిల్లో వేసుకుంటే మన గులాబీ పూలు అనేవి రెడీ అవుతాయి. ఒకసారి నైఫ్ తోటి దీన్ని ఇలాగా అంచులమ్మిటి ఇలా సపరేట్ చేసుకుంటే గులాబీ పూలు అనేవి ఈ మిషన్ నుంచి సపరేట్ అయిపోతాయి. చాలా త్వరగా కుక్ అవుతాయి అన్నమాట. చూసుకోవాలి, లేదంటే మాడిపోతాయి, కలర్ అనేది చేంజ్ అవుతాయి. చూసారు కదా, చక్కగా ఈ విధంగా సపరేట్ అయిన వెంటనే కుక్ అయిపోయినాయి. దీన్ని తీసేసుకొని మనం గిన్నెలో వేసుకోవటమే. చాలా త్వరగా కుక్ అవుతాయి కాబట్టి ముందే తీసేసుకో. వీడియోలో చూపించిన విధంగా దాని తర్వాత ఒకటి మనం గులాబీ పువ్వును ప్రిపేర్ చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయిల్ వేడయ్యేటప్పుడు మిషన్ కూడా వేడవ్వాలి, అప్పుడే గులాబీ పువ్వులు అనేవి త్వరగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే గులాబీ పువ్వుల్ని ఎలా చేసుకోవాలో. అలాగే సంక్రాంతికి మీరేం పిండి వంటలు అంటున్నారో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.